ఆంధ్రప్రదేశ్ శాసనసభలో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు pawan kalyan గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారికి janasena party నుంచి మద్దతు పలకడమే కాకుండా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం, అభినందిస్తున్నాం. రాష్ట్రంలో ఈ రోజున ఉన్న ఆర్థిక పరిస్థితుల్ని బేరేజీ వేసుకుని అనేక ఇబ్బందులకి గురైన మన ఆంధ్రప్రదేశ్కి గత పాలకులు ఏ విధంగా ఆర్థిక విధ్వంసాన్ని పాటించారో, ఎంత నష్టం కలిగించారో వీటన్నిటిని కూడా కూలంకుషంగా ఆలోచించుకుని చర్చించి లోతుగా అవగాహన వచ్చిన తర్వాత ఈ రోజున 3,22,359 కోట్ల రూపాయలతోటి బడ్జెట్ ప్రవేశపెట్టి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం రాబోయే రోజుల్లో ఏ విధంగా ఒక మార్పు తీసుకురావాలనే ఒక చక్కటి సంకేతం పంపడానికి కోసం చేసిన ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా janasena party నుంచి మేమందరం కూడా మా పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి ఆదేశాల మేరకు ఈ బడ్జెట్ని మనస్ఫూర్తిగా మేము సమర్థించుకుంటూ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మాపైన ఉంది. ప్రత్యేకంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్, మూలధన వ్యయాన్ని ఏ విధంగా గత 4 సంవత్సరాల్లో ఏమాత్రం మౌలిక సదుపాయాల కల్పనలో కానివ్వండి, లేదా రాష్ట్రంలో పెట్టుబడులు రావడం కోసం ప్రధానమైన ఆకర్షితమైన నిధులు వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టలేదో దానిపైన ప్రత్యేకంగా ఈసారి సుమారు 47,000 కోట్ల రూపాయలు కమిట్ అవ్వడం అనేది నిజంగా మేమందరం కూడా హర్షిస్తున్నాం. రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి. దానికి అవసరమైన ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా పారిశ్రామికవేత్తలు కానివ్వండి, ప్రతి గ్రోత్ కారిడార్లో కూడా మనం అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఈ 47,000 కోట్ల రూపాయల క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా మేమందరం కూడా ఈరోజు హర్షం వ్యక్తపరుస్తున్నాం. అదేవిధంగా సూపర్ 6 ఏదైతే ఎలక్షన్కి ముందు ఒక మేనిఫెస్టో రూపొందించి తెలుగుదేశం పార్టీ, janasena party, భారతీయ జనతా పార్టీ కలిసి ప్రజల్లోకి తీసుకెళ్ళామో ఆ సూపర్ 6 అమలయ్యే విధంగా ఈరోజు ఈ బడ్జెట్లో చేసిన కేటాయింపులు మనందరం కూడా మనస్ఫూర్తిగా అభినందించాలి. ప్రజలకి ఉపయోగపడే విధంగా ఎప్పుడు పేదవాడు ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి కోసం ప్రవేశపెట్టిన ఈ పెన్షన్ల పథకం ఎంత ఖర్చైనా సరే ప్రతి కుటుంబానికి అందించాలనే ఆలోచనతో తీసుకొచ్చిన కార్యక్రమాన్ని ఈ సూపర్ 6లో భాగంగా ఈ బడ్జెట్లో కూడా దాన్ని పూర్తి స్థాయిలో కేటాయింపులు జరిగినాయి. అదేవిధంగా దీపం 2 పథకం ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం గత దీపావళిలో ప్రారంభించాం. అది రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుకి దాదాపు 94 లక్షల లబ్ధిదారులకి అందించడం జరిగింది. రాబోయే సంవత్సరంలో బడ్జెట్లో 2,600 కోట్ల రూపాయలు దానికోసం కేటాయించడం అనేది మనస్ఫూర్తిగా మేము ఆర్థిక మంత్రి గారిని, ప్రభుత్వాన్ని ఈ విధంగా ఈ రోజున బడ్జెట్లో పెట్టినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తున్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ అనే పథకానికి రైతు సోదరులందరూ కూడా ఉపశమనం కలిగే విధంగా కష్టకాలంలో ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే 6,000 కోట్లు, 6,000 రూపాయలు, అది 10,000 రూపాయలకు పెంచుతామని ప్రతిపాదించారు వాళ్ళు. అయినా కానీ గతంలో ఇచ్చిన హామీ మేరకు సూపర్ 6లో మేము ఇచ్చిన ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీ మేరకు ఆ 20,000 రూపాయలు మన రైతు సోదరులందరూ కూడా అందించడానికి ఈ రోజున బడ్జెట్లో కేటాయించడం. అన్నింటికన్నా ముఖ్యం, గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు దీనికి హామీ ఇచ్చారు, అనేక సందర్భాల్లో మాట్లాడారు. కానీ ఈరోజు బడ్జెట్లో తల్లికి వందనం కార్యక్రమం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మే మాసంలో ప్రతి కుటుంబానికి చదువుకునే బిడ్డకి 15,000 రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఒక అద్భుతమైన కార్యక్రమం తీసుకెళ్ళే విధంగా ఈరోజు 9,407 కోట్ల రూపాయలు కేటాయించడం అనేది నిజంగా మనందరం కూడా ఎంతో హర్షం వ్యక్తపరచాల్సిన సందర్భం ఉంది. మన ఉప ముఖ్యమంత్రి గారు ఆయన ఆధ్వర్యంలో పంచాయతీరాజ్ శాఖలో గతంలో జరిగిన అవకతవకలు, వాళ్ళకి పరిపాలన చేతగాక ఏ విధంగా రాష్ట్రానికి నష్టం జరిగిందో ఈ సందర్భంగా ఈరోజు బడ్జెట్ సమావేశాల్లో కూడా ప్రసంగంలో చాలా స్పష్టంగా ప్రజలందరికీ తెలిసే విధంగా అర్థమైంది. దాదాపు ఈ రోజున 18,000 కోట్ల రూపాయలు పంచాయతీరాజ్ శాఖ కేటాయించినందుకు గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. గతంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 13,499 కోట్ల రూపాయల్ని వీళ్ళు సక్రమంగా వినియోగించుకోకపోవడం వలన రాష్ట్రానికి జరిగిన నష్టంతో కేవలం 2,255 కోట్ల రూపాయలు ప్రతిపాదనలు పంచాయతీరాజ్ శాఖలో గత ప్రభుత్వం చేసిన నిర్వాకం వల్ల ఎంత నష్టపోయామో ఈరోజు బడ్జెట్ ప్రసంగంలో ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఏమైనప్పటికీ ఒక కొత్త ఆలోచనతోటి, కొత్త విధానంతో pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా గతంలో ఎన్నడూ లేని విధంగా గ్రామాల్లో రోడ్ నెట్వర్క్ పెంచడానికి కోసం చేస్తున్న ప్రయత్నం మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. సుమారు 4,300 కోట్ల 300 కిలోమీటర్ల ప్రతిపాదనలు రోడ్ల రూపంలో ముందుకు తీసుకురాగా ఆల్రెడీ 3,000 కిలోమీటర్లు పూర్తయినాయి. 1,300 కిలోమీటర్లు మార్చి నెలాఖరు కల్లా పూర్తయ్యేటట్టు ఒక అద్భుతమైన ప్రణాళిక సిద్ధం చేసుకుని ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. దీంతో పాటు ఈరోజు క్యాబినెట్లో కూడా, అదేవిధంగా ఈరోజు శాసనసభలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా మీ అందరూ చూశారు. ప్రతి ఇంటికి సూపర్ 6లో నినాదం, ప్రతి ఇంటికి కూడా రక్షిత మంచినీటి పథకం అందించే విధంగా ఒక కార్యక్రమం చేపట్టబోతున్నాం. అది పంచాయతీరాజ్ శాఖ ద్వారా 95,44,000 కుటుంబాలకి ఆ నీటి సౌకర్యం అందే విధంగా తాగునీటి సరఫరా చేయడానికి కోసం దీనికోసం కూడా ప్రతిపాదించడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మనం ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే కేంద్రంలోని జలజీవన్ మిషన్ 2024కే వాళ్ళు దాన్ని ముగించాలనే ప్రయత్నం చేశారు, వాళ్ళకి ప్రతిపాదనలు సిద్ధం చేసుకున్నారు. కానీ వీళ్ళిద్దరి చొరవ వలన ఈరోజు భారతదేశంలో ఆ కార్యక్రమాన్ని మరొక 4 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేసే విధంగా ఒక ప్రయత్నం చేసినప్పుడు కేంద్రం దాన్ని గుర్తించి ఈ రోజున మనకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఇంటికి జలజీవన్ మిషన్ ద్వారా నీటి సరఫరా అందించడానికి చేస్తున్న కార్యక్రమాన్ని మనందరం కూడా మనస్ఫూర్తిగా అభినందించాలి. అదేవిధంగా ఈరోజు వ్యవసాయ శాఖ నుంచి గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు ప్రవేశపెట్టిన వ్యవసాయ బడ్జెట్ని కూడా మనస్ఫూర్తిగా మేమందరం కూడా అభినందిస్తున్నాం. వ్యవసాయ రంగానికి ఉద్యాన శాఖలో 13,862 కోట్ల రూపాయలు కేటాయించి మన రాష్ట్రంలో అన్నదాతకి అన్ని విధాలుగా ఒక అండగా నిలబడడానికి, ఒక భరోసా ఇవ్వడానికి కోసం చేస్తున్న కార్యక్రమాన్ని మనందరం కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. పౌర సరఫరాల శాఖ నుంచి ఈ సంవత్సరం ధాన్యం కొనుగోలు విషయంలో గతంలో ఎప్పుడు లేని విధంగా 33 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఈ ఖరీఫ్ మాసంలో సేకరించాం. 33 లక్షల మెట్రిక్ టన్నుల కోసం 5,40,000 మంది రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేసినప్పుడు కనీ విని ఎరుగని రీతిలో 7,600 కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాల్లోకి 48 గంటల్లోనే మేము జమ చేశాం. అందులో 90% పైన 24 గంటల్లోనే ఆ నిధులు జమ చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేపట్టాం. దాన్ని ప్రత్యేకంగా ఈరోజు తన బడ్జెట్ ప్రసంగంలో మంత్రి గారు కూడా దాన్ని ప్రస్తావించారు. క్షేత్రస్థాయిలో రైతులందరూ కూడా ఒక నమ్మకంతో రైతులు పడిన కష్టాల్ని గుర్తించి ఈ ప్రభుత్వం ఈ బడ్జెట్లో కేటాయింపులు చాలా అద్భుతంగా చేసింది. రాబోయే రోజుల్లో ఎక్కడ చూసినా కూడా రైతులు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం వ్యవసాయ రంగంలో కానివ్వండి, జలవనరుల శాఖలో కానివ్వండి, గ్రామీణ ప్రాంతాల్లో కానివ్వండి, అనుసంధానం చేసుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్లాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి కోరికని ఈ రోజున గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే ఆయన చేస్తున్న సమీక్షా సమావేశాల్లో దీని గురించి ప్రత్యేకంగా మాట్లాడి ముందు తీసుకొచ్చారు. అదేవిధంగా pawan kalyan గారు గతంలో పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నికల ముందు ఆయన ఎన్నికల ప్రచారంలో సందర్భంగానే కాకుండా అంత ముందు కూడా ఆ గ్రామాలని సందర్శించి పట్టు పరిశ్రమకు సంబంధించిన రైతులు ఎవరైతే కష్టాలు ఎదుర్కొంటున్నారో వాటిపైన అధ్యయనం చేయడానికి కోసం కాకినాడ జిల్లాలో చేబ్రోలు అనే గ్రామాన్ని సందర్శించారు. అక్కడ ఉన్న ఆ రైతులు వాళ్ళు పడుతున్న ఆవేదన, ప్రభుత్వం నుంచి రావాల్సిన సబ్సిడీ కానివ్వండి లేదా సపోర్ట్ సిస్టమ్ లేదనేది పదే పదే ఆయన దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మీ అందరికీ ఆ భరోసా ఇచ్చే విధంగా మేము ఒక మంచి కార్యక్రమం తీసుకొస్తామని చెప్పారు. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి ప్రతిపాదనని ఈ రోజున లీఫ్ టు క్లాత్ అనే కార్యక్రమం దాన్ని ప్రత్యేకంగా ఈరోజు సంబోధించి ఈ బడ్జెట్లో ప్రతిపాదించడం అనేది మనస్ఫూర్తిగా నేను అచ్చెన్నాయుడు గారికి janasena party తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న చేబ్రోలు గ్రామంలో ఈ పట్టు పరిశ్రమ గురించి ఎక్కువ మంది రైతులు అక్కడ దానిపైన ఆధారపడి ఉన్నారు. ఆ ప్రాంతానికి మరింత చక్కటి అవకాశాలు కల్పించే విధంగా తీసుకొచ్చిన ఈ ప్రతిపాదనని మనస్ఫూర్తిగా మేము అందరం కూడా అభినందిస్తున్నాం. అదేవిధంగా ఆక్వా రైతుల గురించి గతంలో అనేక సందర్భాల్లో ఆ ప్రాంతాల్లో పర్యటించినప్పుడు ఆక్వా రైతులు పడుతున్న కష్టాల గురించి గత ప్రభుత్వం వైసీపీ హయాంలో ఆక్వా రంగాన్ని ఏ విధంగా దెబ్బకొట్టిందో అక్కడ ఉన్న రైతులందరికీ బాగా తెలుసు. వీళ్ళు ఒక మాఫియాలాగా ఏర్పడి ఆ ప్రాంతంలో కష్టపడి సాగు చేసుకుంటున్న ఈ రైతులకి, ఈ ఆక్వా రంగంలో ఉన్న రైతులందరికీ కూడా అనేక సందర్భాల్లో వాళ్ళు ఇబ్బంది పడిన సందర్భంలో 3 రూపాయల 85 పైసలకి వాళ్ళు యూనిట్ విద్యుత్ ఛార్జ్ పెంచారు. దానికి అప్పుడే గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు pawan kalyan గారు మాట ఇచ్చారు, తప్పకుండా ఈ రైతుల్ని ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాం. దానికి ఒక ఉపశమనం కలిగే విధంగా ఈ రోజున బడ్జెట్ ప్రసంగంలో కేవలం రూపాయి 50 పైసలకే యూనిట్ ప్రతిపాదిస్తూ ఆక్వా రంగాన్ని కూడా కాపాడే విధంగా మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువగా మనకి ఎక్స్పోర్ట్ జరిగేది ఆక్వా రంగం నుంచే. ఆ రంగాన్ని మరొకసారి కుదేలు కాకుండా భద్రపరిచే విధంగా వాళ్ళకి ఆ గౌరవం నింపే విధంగా తీసుకున్న ఈ చర్యలందరినీ అన్నింటినీ కూడా మేము మనస్ఫూర్తిగా సమర్థిస్తున్నాం. రాబోయే రోజుల్లో రాష్ట్రానికి ఖచ్చితంగా ఒక మంచి ప్రభుత్వం ద్వారా, ఒక మంచి నాయకత్వం ద్వారా ప్రజలందరూ కూడా ఒక నమ్మకంతో, విశ్వాసంతో మేము చేస్తున్న ఈ కార్యక్రమాల్ని ఆస్వాదించే విధంగా అది మౌలిక సదుపాయాల కల్పనలో కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాల్లో కానివ్వండి, లేదా సంక్షేమ కార్యక్రమాల్లో కానివ్వండి, అన్నింటినీ కూడా ప్రజలకి అంకిత భావంతో పనిచేసే విధంగా ఈ బడ్జెట్ని ఈ రోజున ప్రవేశపెట్టడం జరిగింది. దానికి మనస్ఫూర్తిగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు pawan kalyan గారి తరఫున, janasena party తరఫున మీ అందరం కూడా ఈ బడ్జెట్ని స్వాగతిస్తూ ఈ ప్రభుత్వానికి మరింత బలం నింపే విధంగా క్షేత్రస్థాయిలో క్షేత్రస్థాయిలో చేసే ప్రతి కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఈరోజు తెలుగు భాష గురించి కూడా ప్రస్తావించినందుకు దానికి కేటాయించిన నిధులు, రాబోయే రోజుల్లో పర్యాటక రంగానికి ఒక ఇండస్ట్రియల్ పాలసీ రూపొందించినందుకు మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, janasena party నుంచి ఎప్పుడు కూడా మేము ఒక కోఆపరేటివ్ మోడ్లో అదేవిధంగా సహకరించడమే కాకుండా ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమాన్ని మేము క్షేత్రస్థాయిలో బలపరిచే విధంగా ప్రజలకి అందుబాటులో తీసుకెళ్లే విధంగా కష్టపడి పనిచేస్తామని సందర్భంగా తెలుపుకుంటున్నాం. Thank you.